నల్గొండ మున్సిపాలిటీలో ఆస్తి పన్ను బకాయిల వసూళ్లపై మున్సిపల్ యంత్రాంగం దృష్టి సారించింది. ఇందుకోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసింది. ఆస్తి పన్ను వసూలు కోసం మున్సిపాలిటీ అధికారుల చర్యలపై ఫోకస్. నల్గొండ మున్సిపాలిటీలో ఆస్తి పన్ను బకాయిల వసూళ్లపై మున్సిపల్ అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. మున్సిపాలిటీ పరిధిలోని నలభై ఎనిమిది వార్డులలో నలభై ఐదు వేల వాణిజ్య నివాస భవనాలు ఉన్నాయి. వీటన్నింటికీ ఏడాది ఆస్తి పన్ను డిమాండ్ పద్దెనిమిది కోట్లుగా ఉంది. అయితే ఈ ఏడాదికి సంబంధించి ఇప్పటి వరకు ఎనిమిది కోట్లు వసూలు కాగా వచ్చే ఏడాది మార్చి నెలాఖరులోగా మిగతావి వసూలు చేయాల్సి ఉంది. కానీ ఆస్తి పన్ను చెల్లించేందుకు భవనాల యజమానులు ఆసక్తి చూపడం లేదు. పాత బకాయిలు ఈ ఏడాది ఆస్తి పన్ను కలిపి మొత్తంగా ముప్పై ఒక్క కోట్లకు పైగా వసూలు కావాల్సి ఉంది. రానున్న ఆరు నెలల కాలంలో ఐదు కోట్లకు పైగా లక్ష్యంగా పెట్టుకుని వసూలు చేసేందుకు మున్సిపల్ అధికారులు ప్రణాళికలు సిద్ధం చేశారు. ఈ మేరకు ప్రత్యేక బృందాలను సైతం ఏర్పాటు చేశారు. నల్గొండ పట్టణంలో భవనాల యజమానులు కొందరు ఆస్తి పన్ను సక్రమంగా చెల్లించకుండా మొండికేస్తున్నారు. ఒక్కో భవనానికి కొందరు లక్షలలో బకాయి పడ్డారు. దీంతో పాత బకాయిలే ఇరవై కోట్లకు పైగా ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. పాత బకాయిల వసూలు కోసం మున్సిపల్ సిబ్బంది వెళ్లగానే సంబంధిత భవనాల యజమానులు స్థానిక రాజకీయ నాయకుల నుండి ఫోన్లు చేయించి ఆస్తి పన్ను చెల్లించకుండా జాప్యం చేసుకుంటూ వస్తున్నారు. దీంతో కోట్ల రూపాయల ఆస్తి పన్ను బకాయిలు పేరుకుపోతున్నాయి. ఎక్కువ ఆస్తి పన్ను బకాయి పడ్డవారిలో ఐదు వందల మందిని గుర్తించి వారికి రెడ్ నోటీసులు జారీ చేయాలని నిర్ణయించారు. ఇప్పటికే ఆస్తి పన్ను బకాయిలు పడ్డవారికి రెడ్ నోటీసులు జారీ చేశారు. రెడ్ నోటీసుల జారీ తర్వాత కూడా బకాయి ఆస్తి పన్ను చెల్లించకుంటే ఆస్తులను సైతం జప్తు చేసేందుకు మున్సిపల్ అధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. ప్రత్యేక అధికారి పాలన కావడంతో సిబ్బంది రాజకీయ నాయకుల ఫోన్లను పట్టించుకునే అవకాశం తక్కువగా ఉంటుంది. దీంతో బకాయిలపై ఫోకస్ పెట్టి తొంభై శాతం వరకు వసూలు చేయాలనే లక్ష్యంతో మున్సిపల్ అధికారులు ఉన్నారు. ఇప్పటికే ఐదు వందల మంది బకాయిదారులను గుర్తింపు చేయడం జరిగిందని, పాత బకాయిలు ఇరవై కోట్లకు పైగానే పెండింగ్ ఉన్నాయని, ఈ ఏడాది పదకొండు కోట్లు ఆస్తి పన్ను వసూలు కావాల్సి ఉందని, పాత బకాయిలు ఎక్కువగా పెండింగ్ ఉన్న వారికి రెడ్ నోటీసులు జారీ చేయడం జరుగుతుందని, పన్నులు చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి సహకరించాలని, ఆస్తి పన్నులు చెల్లించని బకాయిదారుల ఆస్తులను చట్టప్రకారం జప్తు చేస్తామని, ఆస్తి పన్ను వసూలుకు పట్టణ ప్రజలు సహకరించాలని మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్తో పాటు మున్సిపల్ రెవెన్యూ అధికారి శివరాంరెడ్డి సూచించారు.
నల్గొండ పట్టణ ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి. నల్గొండ పురపాలక సంబంధించిన ఆస్తి పన్ను సకాలంలో చెల్లించి నగరపాలక సంస్థకు, మనకు నల్గొండ పురపాలక సంఘానికి అభివృద్ధికి తోడ్పడాలని విజ్ఞప్తి. ఇప్పటి వరకు మనకు సుమారు ఇరవై నాలుగు పర్సెంటేజ్ ఆస్తి పన్ను సాధించడం జరిగింది. ఇంకా సెవెంటీ సిక్స్ పర్సెంటేజ్ మనకు బ్యాలెన్స్ ఉంది. ఇది కూడా మార్చ్ థర్టీ ఫస్ట్ వరకు మేము హండ్రెడ్ పర్సెంట్గా చేయాలని యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవడం జరిగింది. నాలుగు టీంలుగా రెడీ చేసుకోవడం జరిగింది. ఇందులో fifty thousand one lakh above ఉన్న ఎక్కడ ప్రాపర్టీస్ ఉన్నాయో వాటిని రెడ్ నోటీస్ రెడీ చేసుకుంటూ రెడ్ నోటీస్ ఆల్రెడీ సర్వ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి డిసెంబర్ జనవరి నుండి ఆ యొక్క ఆస్తి పన్ను జప్తు చేసుకుంటూ వాళ్ళ యొక్క ఏమైనా ఆస్తులు ఉంటే దానికి జప్తు చేసుకుంటూ దానిపైన యాక్షన్ ప్లాన్ చేసుకుంటూ, అదేవిధంగా నల్ల బిల్లులు కూడా పదివేలు ఇరవై వేలు కన్నా మొండి బకాయిలు ఏవైతున్నాయో వారిని కూడా నోటీసెస్ ఇచ్చుకుంటూ నల్లలు కట్ చేసుకునే విధంగా యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవడం జరిగింది. ప్రజలందరూ ఏదైతే మార్చి వస్తే మనకు వడ్డీ మాఫీ స్కీమ్ వస్తుంది అనే ఆ భ్రమలో ఉండకండి. వడ్డీ మాఫీ అనేది కేవలం వడ్డీ మాత్రమే మాఫీ అవుతుంది. దానిపైన ఆ వడ్డీ కూడా పది శాతం మీరు ఖచ్చితంగా కట్టాల్సి వస్తుంది. ఇప్పుడు వడ్డీ లేకుండా మీరు ఇన్ టైంలో కట్టుకుంటూ నల్గొండ పురపాలక సంఘానికి అభివృద్ధికి తోడ్పడాలని, ఈ యొక్క ఆస్తి పన్ను మీ యొక్క శానిటేషన్ వర్కర్స్ యొక్క శాలరీస్ అండ్ మీ యొక్క టౌన్ డెవలప్మెంట్ కొరకే వాడడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క టౌన్ డెవలప్మెంట్కి మీరు సహకరిస్తూ నల్గొండ పురపాలక సంఘానికి అభివృద్ధికి సహకరించాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా నల్గొండ పట్టణ ప్రజల వాణిజ్య సముదాయాలు ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంబంధించిన ట్రేడ్ లైసెన్స్ కూడా ఇన్ టైంలో కట్టుకుంటూ మనకు ఆ ట్రేడ్ సంబంధించిన సర్టిఫికేట్స్ మీరు పొందాలని, ట్రేడ్ లైసెన్స్ కూడా ఇన్ టైంలో చేసుకొని రెన్యువల్ కూడా చేసుకోవాలని కోరుకోవడం జరుగుతుంది. ప్రజలందరూ ప్లాస్టిక్ వినియోగాన్ని కంట్రోల్ చేసుకుంటూ ప్లాస్టిక్ బదులు jute bag and cloth bag వాడాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
నల్గొండ పట్టణ ప్రజలకు, వర్తక వాణిజ్య వ్యాపార గృహ యజమానులకు తెలియజేయనిదేమనగా, ఇప్పటి వరకు మనకు ప్రజెంట్ ఇయర్ వచ్చేసి పద్దెనిమిది కోట్ల డిమాండ్ ఉంది. పద్దెనిమిది కోట్ల డిమాండ్లో మనం ఇప్పటి వరకు పది కోట్లు వసూలు చేసినాము. ప్రజెంట్ ఇయర్ ఇంకా ఎనిమిది కోట్లు పెండింగ్లో ఉంది. మనకి ఏరియర్స్ బ్యాలెన్స్ వచ్చేసి ముప్పై మూడు కోట్లు పెండింగ్లో ఉంది. ముప్పై మూడు కోట్లు పెండింగ్లో ఉన్న వాళ్ళకి పదివేల నుంచి పైన ఉన్న వాళ్ళందరికీ రెడ్ నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది. దాంట్లో రెడ్ నోటీస్ ఇష్యూ చేసిన వాళ్ళు ఎనిమిది వందల మందికి రెడ్ నోటీస్ జారీ అయిపోయినాయి. జారీ అయిపోయినా ఇంకా ఇప్పటికీ టెన్ టు ఫిఫ్టీన్ డేస్ దాటింది. ఇంతవరకు వాళ్ళు ఎటువంటి విధంగా స్పందించలేదు. ఇక రేపటి నుంచి వాళ్ళకి మా టీం యాక్షన్ ప్లాన్ రెడీ చేసినాము. ముప్పై ఆరు మంది వార్డ్ ఆఫీసర్లతోని ముగ్గురు ఆర్ఐలతోని డివైడ్ చేసి మూడు టీములుగా విభజించడం జరిగింది. రేపటి నుంచి మనకు పన్ను బకాయిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆస్తులని జప్తు చేసి సీజ్ చేయడం జరుగుతుంది. కావున సకాలంలో పన్నులు చెల్లించి నల్గొండ పట్టణ అభివృద్ధికి తోడ్పడగలరని కోరుకుంటున్నాను.